నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. మరికొద్ది వారాల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతున్నాయి. సాధారణంగానే ప్రజలందరిలో కూడా వచ్చే ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు అన్న ఆసక్తి నెలకొని ఉంటుంది. జాతీయ స్థాయిలో నిర్వహించే దాదాపు అన్ని సర్వేల్లో అడ్వాంటేజ్ అనేది జగన్మోహన్ రెడ్డికే ఉందని, తిరిగి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని చెబుతున్నాయి. అయితే స్థానికంగా ఒక పార్టీకి కొమ్ము కాసే కొన్ని సర్వే సంస్థలు మాత్రం అటు ఇటుగా చెప్తున్నాయి. అంటే వైఎస్ఆర్సీపీకి వచ్చే ఎన్నికల్లో తగినన్ని సీట్లు రావని, చంద్రబాబు నాయుడే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని చెప్పి చెబుతున్నారు. ఇవన్నీ కూడా ప్రజల మైండ్స్లో ఒక గందరగోళాన్ని క్రియేట్ చేయడానికి రకరకాల వ్యూహాలు ఆయా పార్టీలు అమలు చేస్తున్నాయి. అయితే మా అంచనా అంటే ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అసోసియేషన్ అలాగే జర్నలిస్ట్ మ్యాగజైన్కి సంబంధించిన అంచనా ఏమిటంటే, మేము మా సర్వే ప్రకారం ఏం చెప్తున్నామంటే వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వస్తుంది. అయితే దీన్ని ఎలా చెప్తారు, మీకున్న అర్హత ఏమిటి, ప్రాతిపదిక ఏమిటి అన్న ప్రశ్నలు సహజంగా ఉదయించడం సహజమే. అయితే మేము మా జర్నలిస్ట్ మ్యాగజైన్ 2018 మార్చిలో, అంటే ఎన్నికలు 2019లో జరిగినాయి, దానికన్నా చాలా ముందు 2018 మార్చిలో ఒక ముఖ చిత్ర కథనం దాన్ని మేము ప్రచురించాము. దాంట్లో మేము చెప్పింది ఏంటంటే the fag end of Babu regime, అంటే చివరి దశలో, అంటే అవసాన దశ అని చెప్పి అంటాం కదా, చివరి దశలో బాబు గారి పాలన అని చెప్పి ఒక కవర్ స్టోరీ చెప్పాం, ప్రచురించాం. ఆ కవర్ స్టోరీలో మేము చెప్పింది ఏంటంటే a big defeat looms large over TDP in the coming 2019 assembly elections as his party may not win even in 40 seats. అంటే 40 సీట్లు కూడా ఆ పార్టీ గెలుచుకునేందుకు ఆస్కారం లేదు అని చెప్పి మేము 2018 మార్చిలో ప్రచురించిన ముఖచిత్ర కథనం ఇది. అయితే ఆ తర్వాత పరిస్థితులు మరింత దిగజారి తెలుగుదేశం పార్టీ 20, 21, 22 స్థానాలకే అది పరిమితం అయిపోయింది. తాజాగా మేము 2023 డిసెంబర్లో ప్రచురించిన కథనం, మా అంచనా ఏమిటంటే వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి సునాయాసంగానే 3 అంకెల ఫలితాలను పొందబోతున్నారు. అంటే 100కు పైగానే ఆయన సీట్లను పొందబోతున్నారు. దీనికి ప్రాతిపదిక ఏమిటి అని చెప్పి మనం అడగచ్చు.
ప్రాతిపదిక ఏమిటంటే, సంక్షేమ ఫలాలు అనేవి దాదాపు రాష్ట్రంలోని యావత్ దిగువ మధ్య తరగతి పేద ప్రజలందరికీ అందాయండి. వారైతే కొన్ని కుటుంబాలకు లేదా కొన్ని గృహాలకు 1,50,000 నుంచి 4 లక్షల రూపాయల వరకు నగదు లేకపోతే ఇతరత్ర ఫలితాలు వారికి ఈ 5 సంవత్సరాలుగా అందాయి. అయితే కేవలం సంక్షేమ పథకాలు ఇస్తేనే ఓట్లు వేసేస్తారా అన్న భావన కలగడం సహజమే. సంక్షేమంతో పాటు ఈ 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ అనేది అభివృద్ధి విషయంలో కూడా ఎక్కడా వెనుకబడి లేదు. అంతేకాకుండా అనేక రంగాల్లో ఆంధ్రప్రదేశ్ ఎంతో ముందుంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర జాతీయోత్పత్తి వృద్ధి రేటు, దీన్ని మనం GSDP అని చెప్పి అంటాం, ఇది దాదాపు 17%గా నమోదైంది. ఇంత ఎక్కువగా నమోదైన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి. అలాగే నిరుద్యోగం బాగా తగ్గింది, ఉపాధి కల్పన పెరిగింది. ఉపాధి కల్పన ఎలా పెరిగింది అని చెప్పి మీరు అనొచ్చు. గత ఏడాది మీకు పెన్షన్ల ఆంధ్రప్రదేశ్ నుంచి పిఎఫ్ ఖాతాల సంఖ్య దాదాపు 13 లక్షలకు పైగా పెరిగింది. అంటే 13 లక్షల మందికి ఒక స్థిరమైన ఉద్యోగాలు లభించడం వలన వారికి పిఎఫ్ ఖాతాలు కేటాయిస్తారు. అలాగే మీకు ఈ ఆదాయ పన్ను కట్టేవారి సంఖ్య కూడా ఆంధ్రప్రదేశ్లోనే బాగా పెరగడం గమనార్హం. దాదాపు 14 లక్షల మంది కొత్తగా ఆదాయ పన్ను కడుతూ తమ పేర్లను నమోదు చేసుకున్నారు. ఇవన్నీ కూడా ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లో ఒక అభివృద్ధికి సంకేతాలుగా, ఆంధ్రప్రదేశ్లో ఆదాయం పెరుగుతోంది, ఆంధ్రప్రదేశ్లో ఉపాధి పెరుగుతోంది, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి బాగా ఉంది అని చెప్పడానికి ఇవన్నీ ఉదాహరణలు. అయితే ఇవన్నిటినీ కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్న శక్తులు, పార్టీలు, పత్రికలు దాన్ని పూర్తిగా ఖండిస్తాయి. అసలు ఏపీలో డెవలప్మెంట్ లేదు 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 అని చెప్పి వారు రాష్ట్ర ప్రజల చెవిలో జోరేగలాగా చెబుతూ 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 వస్తుండటంతో దానిని కొంతవరకు ప్రజలు నమ్మారని చెప్పి మనం చెప్పాలి. అయితే ఆ తర్వాత అసలు విషయాలు క్రమంగా వెలుగులోకి రావడంతో వారిలో కూడా మార్పు అనేది ప్రారంభమైంది. ఇది ఒక అంశం. అయితే రెండో అంశానికి వచ్చేటప్పటికి మీకు ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఓట్ బ్యాంక్ అనేది, ఒక సుస్థిరమైన ఓట్ బ్యాంక్ అనేది ఏర్పడింది. ఇది మనం గమనించదగ్గ విషయం. దీంట్లో ముఖ్యమైన ఓట్ బ్యాంక్ ఏమిటంటే దాదాపు ఆయన 30 లక్షల 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. వీరిలో అత్యధికులు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసేందుకే ఆస్కారం ఉంటుంది. ఇక్కడ మరో అంశం ఏంటంటే ఈ 31 లక్షల మంది లబ్ధిదారులు వారికి ఒక్కొక్కరికి ఒక్క సెంటు భూమిని ఇచ్చారు. ఇవన్నీ కూడా లేఅవుట్ చేసిన భూముల్లోనే ఉంటుంది వీళ్ళ ఇళ్ల స్థలాలు. అయితే ఒక్కొక్క ఇళ్ల స్థలం కనీస విలువ, తక్కువలో తక్కువ విలువ 2.5 లక్షల రూపాయలు అనుకుంటే, ఆ మొత్తం ఇళ్ల స్థలాల విలువ దాదాపు 7.75 లక్షల కోట్ల రూపాయలు ఉంటుంది. ఇది కంటికి కనిపించని ఒక గొప్ప సంపదగా, అది కూడా ఆ సంపదను పొందింది ఎవరండి? అత్యంత నిరుపేదలు. 7.75 లక్షల కోట్ల రూపాయలు అంటే ఇది చిన్న చితక మొత్తం కాదు. ఇది ఒకటి చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి 3 సంవత్సరాల బడ్జెట్గా మనం భావించాలి దీన్ని. ఇంత పెద్ద మొత్తం అనేది పేదలకు ఈ మధ్యకాలంలో సమకూర్చిన మరో రాష్ట్రం అంటూ ఏదీ లేదు. అది ఒక ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. ఫలితంగా ఏమైందంటే వేలాది మంది ఈ పేదరికపు గీత కింద ఉన్న కుటుంబాలు క్రమంగా దిగువ మధ్య తరగతి శ్రేణిలోకి చేరుకున్నాయి. ఈ రోజున వారికి తినడానికి ఇబ్బంది లేదు, ఉపాధికి ఇబ్బంది లేదు, సంపద కొంత కనిపిస్తూ ఉంది. ఫలితంగా వారిలో ఒక భరోసా ఏర్పడుతుంది. ఈ అన్ని కారణాలతో క్రమంగా ఈ దిగువ మధ్య తరగతి వర్గాల వారు పాచి పనులకు లేకపోతే కూలీ పనులకు వెళ్ళటం క్రమంగా తగ్గిస్తూ ఒక స్థిరమైన ఆదాయం కోసం, అంటే ఒక చిన్న వ్యాపారమో లేకపోతే చిన్న ఉద్యోగం కోసమో వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ఒక అద్భుతమైన మార్పు. దీనిని వేరే వాళ్ళు వేరే విధంగా చెప్తారు. చూసారా, జగన్మోహన్ రెడ్డి కూర్చోబెట్టి డబ్బులు ఇస్తుంటే ఎవడు కూలీ పనులు రావట్లేదని చెప్పి అంటారు. కూలీ పనులు రాకపోతే దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఉంటాయి. యాంత్రీకరణ ఒకవైపు జరుగుతూ ఉంది వ్యవసాయ రంగంలో, దాన్ని మనం పుణికిపుచ్చుకోవాలి. అది మనం ఆ పని చేయకుండా కూలీలు రావాలి, కూలీలు రావటం లేదు, మా పశువులను ఎవరు మేపటం లేదు అంటే వారు అట్లాగే ఉండిపోవాలని చెప్పి మనం కోరుకోవటం కూడా అది మన సంకుచిత స్వభావానికి నిదర్శనంగా ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా అటువంటి భావనలు మానుకుంటేనే మంచిదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇలాగా వీరితో పాటు మీకు వైఎస్ఆర్ ఆసరా పెన్షన్లు దాదాపు 64 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాడు ఆయన ప్రతి నెల కూడా. అంటే ఆయన డబ్బు కాకపోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఖజానా నుంచి ఇస్తున్నారు. కానీ అలా ఇచ్చే మనసు కూడా గతంలో ఏ ముఖ్యమంత్రికి లేదు కదా. ఇలా 64 లక్షల మందికి పెన్షన్లు, వీరిలో అత్యధికులు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారికే సపోర్ట్ చేసే అవకాశం ఉంది. దీనికి తోడు ఈ మధ్యన వాలంటీర్ల మీద ఆంక్షలు పెట్టడంతో ఈ పెన్షన్ తీసుకునే వాళ్ళలో ఒక భయం ఏర్పడింది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి తిరిగి రాకపోతే మళ్ళీ మనం ఈసురోమంటూ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాలి, వారికి మనం డబ్బులు ఇస్తే కానీ ఏమి చేయరు అనే భయం కూడా ఏర్పడింది. ఫలితంగా వీరిలో జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చే వారి సంఖ్య మరింత పెరిగేందుకు ఆస్కారం కలిగిందండి. అలాగే మీకు వాలంటీర్లు అత్యధికులు, అలాగే ఈ గృహసారథులు అత్యధికులు, ఆర్టీసీ ఉద్యోగులు అత్యధికులు, అలాగే రైతు భరోసా, అమ్మఒడి, ఆరోగ్యశ్రీ, విలేజ్ క్లినిక్స్ వల్ల లబ్ధి పొందిన వారిలో అత్యధికులు జగన్మోహన్ రెడ్డి పార్టీకే వచ్చే ఎన్నికల్లో ఓట్లు వేసేందుకు ఆస్కారం కనిపిస్తుంది. ఇది ఒక సంక్షేమ కారణంగా వచ్చే ఓట్లని మనం భావించవచ్చు. ఇక రాజకీయంగా జరిగిన పరిణామాల్లో కూడా అడ్వాంటేజ్ అనేది జగన్మోహన్ రెడ్డికి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒక పరిశీలన ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారు పొత్తులు లేకుండా ఎప్పుడూ గెలవలేదు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఒక మంచు కోటగా క్రమంగా కరిగిపోతూ వస్తుంది. ఇది నిజమా కాదా అంటే, మీకు ఎన్టీ రామారావు గారి హయాంలో తెలుగుదేశం పార్టీ సగటున 43.29% ఓట్లు పొందిందండి. ఎన్టీ రామారావు గారు ప్రెసిడెంట్గా ఉండగా 43.29%. అదే చంద్రబాబు నాయుడు గారి హయాంకి వచ్చేటప్పటికి ఆయన పగ్గాలు చేపట్టిన తర్వాత ఈ ఎన్నికల్లో సగటున సరాసరి ఓటింగ్ శాతం ఎంత ఉంది? 38.67%. అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంకి వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ దాదాపు 4.62% ఓట్లను కోల్పోయింది, పెరగటానికి బదులు తగ్గింది. అలాగే చంద్రబాబు నాయుడు గారి కుప్పంలో మనం ఆయన పనితీరు చూస్తే 2004లో ఆయనకు 59,588 ఓట్ల మెజార్టీ వస్తే 2019 నాటికి 30,722 ఓట్లకు పడిపోయింది. ఆయన ఎవరితో కూటమి కట్టాడు? ఆయన జనసేన, భారతీయ జనతా పార్టీతో. ఈ రెండు పార్టీలకు గతంలో వచ్చిన ఓట్లు 6% కూడా లేవు. భారతీయ జనతా పార్టీకి అయితే నోటా కన్నా కూడా తక్కువ ఓట్లు లభించాయి. అటువంటి పార్టీలతో ఈయన అదే పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల పోటీ చేసిన రెండు చోట్ల ఆయన ఓడిపోయారు. ఇటువంటి పార్టీతో జతకట్టడం వలన తెలుగుదేశం పార్టీకి మేలు కన్నా కీడే ఎక్కువ జరిగింది. ఈ కూటమి వలన దాదాపు ఇప్పుడు మూడు పార్టీల్లో కూడా అసంతృప్తులు చేరారు. ఈ మూడు పార్టీల అసంతృప్తులు నిత్యం ఎక్కడో చోట పార్టీ కార్యాలయాల మీద దాడులు చేయటం, ఫ్లెక్సీలను ధ్వంసం చేయటం, ఇవన్నీ చేస్తూ ప్రజల్లో చులకనైపోతున్నారు. ఇది ఒక అంశం. అయితే ఒక పెద్ద డ్రాబ్యాక్ ఏమిటంటే, భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీ చేతులు కలపటం వలన ముస్లిం ఓట్లు మద్దతును తెలుగుదేశం పార్టీ కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. ముస్లిం ఓటర్ల ఫ్యాక్టర్ ఏంటి, వాళ్ళు అంతగా వాళ్ళు ప్రభావితం చేయగలరా అని చెప్పి మనం అనుకోవచ్చు. అయితే ఒక అంచనా ప్రకారం దాదాపు 40 అసెంబ్లీ స్థానాల్లో ముస్లింల సంఖ్య గణనీయంగా ఉంది. వారు కూడా విజయావకాశాలను వాళ్ళు నిర్దేశిస్తున్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ప్రతి నియోజకవర్గంలో చూస్తే 3 నుంచి 17% ఓటర్లు ముస్లిమ్స్గా ఉన్నారు. ముఖ్యంగా మీకు కర్నూలులో 17%, కడపలో 16%, గుంటూరులో 12%, అనంతపురంలో 11%, నెల్లూరు చిత్తూరు జిల్లాలో 10%, కృష్ణా ప్రకాశం జిల్లాలో 7%, ఇలాగా వాళ్ళ సంఖ్య గణనీయంగా ఉంది. ఈ పొత్తు కారణంగా బీజేపీని వ్యతిరేకించే ముస్లింలు తెలుగుదేశం పార్టీ కూడా దూరం అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఫలితంగానే చంద్రబాబు నాయుడు గారి మధ్యన ముస్లిమ్స్ సంబంధించిన ప్రార్థనా లయాల దగ్గరికి వెళ్ళి వారితో పాటు ఇఫ్తార్ విందులు స్వీకరించడం, వారి టోపీని పెట్టుకోవడం ఇవన్నీ చేస్తున్నారు. నేను మీకు భరోసా కొన్నానని చెప్తున్నాడు ఆయన. అంటే ఆయనలో కూడా ఒక భయం ఏర్పడింది, మనం బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వలన ముస్లిమ్స్ వ్యతిరేకం అవుతారు, దూరం అవుతారని చెప్పి. వీళ్ళు దూరం అవుతారా అంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పట్ల ముస్లిమ్స్కి ఏమాత్రం సదభిప్రాయం లేదు. కర్ణాటకకు వచ్చేటప్పటికి కర్ణాటకలో హిజాబ్ వివాదం తర్వాత ముస్లిమ్స్ అందరూ అక్కడ ఏకమయ్యారు. మనం ఎట్ ఎనీ కాస్ట్ బీజేపీని అధికారంలోకి రాకుండా చేయాలి అని చెప్పి అక్కడి ముస్లిం పెద్దలందరూ కూడా కూర్చొని కొన్ని చోట్ల మౌఖికంగాను కొన్ని చోట్ల పరోక్షంగాను వారికి తమ ఓటర్లకు వాళ్ళు సందేశాలు పంపించారు. అదేమిటంటే మనం బీజేపీని ఓడించాలి అంటే నెక్స్ట్ గెలిచే పార్టీ ఏది? కాంగ్రెస్ పార్టీ, దానికి మనం సపోర్ట్ చేద్దామని చెప్పి వారు మూకమ్మడిగా కాంగ్రెస్ పార్టీకి మద్దతునిచ్చారు. ఫలితంగా కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ కంఫర్టబుల్ మెజార్టీ పొందగలిగింది. అలాగే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇంచుమించు ఇదే జరిగింది. ఒక ఓల్డ్ సిటీలో తప్ప మిగతా అన్ని చోట్ల కూడా ముస్లింలు ఎక్కువ శాతం తమ ఓట్లను కాంగ్రెస్ పార్టీకి వేశారు, భారతీయ జనతా పార్టీకి వేయలేదు. ఫలితంగా కాంగ్రెస్ పార్టీ కూడా గెలిచింది. ఇక్కడ కూడా ఈ ముస్లిమ్స్ ఈ రోజున కాంగ్రెస్ పార్టీ మరీ బలహీనంగా ఉంది కాబట్టి ఈ ముస్లిమ్స్లో అత్యధికులు వైసీపీకి మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. ఇదే జరిగితే మాత్రం జగన్మోహన్ రెడ్డి ఎన్నిక అనేది నల్లేరు మీద నడకలాగా ఉంటుంది. ఒక ముస్లింసేనా, మరి మిగతా వర్గాల మాట ఏమిటి అంటే మిగతా వర్గాల వారు కూడా, అంటే గతంలో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చిన వర్గాల వారు కూడా ఈ రోజున ఆ కూటమికి వ్యతిరేకంగా వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు, వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. మీకు ఒక ఉదాహరణ ఏమిటంటే ఈ ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో బలంగా ఉన్న ఈ కాపు ఐక్య వేదిక వారు ఇటువంటి పాంప్లెట్స్ను మీటింగులు పెట్టి ఇటువంటి పాంప్లెట్స్ కొన్ని లక్షలాది ముద్రించి ప్రతి ఇంటికి పంచుతున్నారు. ఈ కాపు ఐక్య వేదిక వారు ప్రధానమైన ఎలిగేషన్ ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు తన యొక్క ధృతరాష్ట్ర కౌగిలి నుంచి పవన్ కళ్యాణ్ గారిని బంధించి పవన్ కళ్యాణ్ గారిని అడ్డుపెట్టుకుని కాపుల ఓట్లు పొందాలని చూస్తున్నారే కానీ కాపుల యొక్క ప్రయోజనాలను కాపాడే విధంగా వారు కనీస చర్యలు చేపట్టడం లేదు. జనసేనకు 64 సీట్లు అని ఆంధ్రజ్యోతి పేపర్లో వారే రాయించి 24 సీట్లకు వారే పడగొట్టేశారు. ఆ 24లో బీజేపీ ముసుగులో మరో 3 లాగేశారు. ఆ 21లో కూడా సుమారుగా 10 మంది వరకు టీడీపీ వారినే జనసేనలోకి పంపి తాత్కాలిక ప్రాతిపదికగా కండువాలు మార్పించారు. కాపులు పవన్ కళ్యాణ్ గారిపై పెట్టుకున్న ఆశలు అడియాసలు చేశారు. పవర్ షేరింగ్ ప్రస్తావనే లేకుండా చేశారు. ఇది కాపుల యొక్క మనోగతం. ఈ మనోగతాన్ని వారు ఈ రోజున ప్రజలందరికీ కూడా వివరించే ప్రయత్నం చేస్తున్నారు. వీరికి తోడు గతంలో తెలుగుదేశం పార్టీకి బాగా మద్దతుగా ఉన్న బీసీలు కొన్ని వీరైనా ఏమన్నా తెలుగుదేశం పార్టీ పట్ల సంతృప్తిగా ఉన్నారంటే అది కూడా కనిపించటం లేదు. మీకు ఇదే ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో ఇతర ప్రాంతాల్లో ఉన్న కాపులు కూడా ఇటువంటి కరపత్రాలని ముద్రించి వారు కూడా ముమ్మర ప్రచారం చేస్తున్నారు. వారిచ్చిన పాంప్లెట్లో కొన్ని విషయాలు మీకు చెప్తాను. బీజేపీ వారు పోటీ చేస్తున్న 6 ఎంపీ 10 అసెంబ్లీ స్థానాలకు గాను కనీసం ఒక్క స్థానాన్ని కూడా కాపు, బలిజ, తెలగ, ఒంటరి కులాలకు ఇవ్వలేదు. మొత్తం 16 సీట్లలో ఏ ఒక్క సీటు కూడా కాపులకు ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు, పురంధేశ్వరి గారు ఇరువురు కలిసి కుట్ర చేశారు. అదొక ఎలిగేషన్. దయచేసి ఏపీ ప్రజలంతా గమనించాల్సింది ఏమిటంటే టీడీపీలో 32, బీజేపీలో 3, జనసేనలో 1, మొత్తం 36 అసెంబ్లీ స్థానాలను కమ్మవారికి ఇవ్వడంలోనూ ఇప్పించడంలోనూ వారు ఇరువురు విజయం సాధించారు. వారు ఇరువురు అంటే చంద్రబాబు నాయుడు, పురంధేశ్వరి గారు. అంతేకాకుండా టీడీపీలో 4, బీజేపీలో 1, మొత్తం 5 ఎంపీ స్థానాలను కమ్మవారికి ఇప్పించడంలోనూ ఇవ్వడంలోనూ వారు విజయం సాధించి వారి సామాజిక వర్గం పై వారికి ఉన్న కులాభిమానాన్ని ఘనంగా చాటుకున్నారు. ఇలాగా ఈ బీసీలు కూడా ఏమాత్రం సంతృప్తికరంగా లేరు. ఇవన్నీ చూస్తూ ఉంటుంటే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా అడ్వాంటేజ్ అనేది జగన్మోహన్ రెడ్డి కనిపిస్తుంది. మనం అనుకున్నట్టు సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు ఫ్యాక్టర్స్ కూడా రాష్ట్ర ప్రజలను ప్రభావితం చేశాయి. వీటితో పాటు ఈ కూటమిలోని లుకలుకలు, ఈ కూటమి మిగతా వర్గాల వారికి చేసినట్లుగా మనం ఆరోపణలున్న అన్యాయాన్ని ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే వచ్చే ఎన్నికల్లో ఈ కూటమికి పరాజయం తప్పేటట్లుగా లేదు. జగన్మోహన్ రెడ్డికి మూడంకెల ఫలితాలు వచ్చేటట్లుగానే కనిపిస్తున్నాయి. నమస్కారం.